మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాలవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ హర్ష రూపొందించిన చిత్రం భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా మూడో రోజు ఎంత వసూళ్లు సాధించింది, నాలుగో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller movie ఇది. ఈ భీమా సినిమా ఓవర్సీస్లో అద్భుతమైన కలెక్షన్స్ తీసుకువచ్చి పాజిటివ్ టాక్ని అయితే అక్కడ సంపాదించుకుంది. ముందు రోజు ప్రమోషన్స్ కూడా భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై ముందు నుంచే అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగానే థియేటర్లోకి వచ్చిన తర్వాత కూడా బొమ్మ బ్లాక్ బాస్టర్ హిట్ అనే పేరు సంపాదించుకుంది. సూపర్ హిట్ అయిన టాక్ రావడంతో అభిమానులు కూడా చాలా ఆనందంలో ఉన్నారు. మంచి రేంజ్లో కలెక్షన్లు తీసుకువస్తోంది భీమా. ఈ సినిమా విషయానికి వస్తే ఈ చిత్రంలో భారీ తారాగణం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్స్, ప్రమోషన్ ఖర్చులు కలిపి 30 కోట్ల రూపాయల వరకు అయిందని ఇన్సైడ్ టాక్. ఈ సినిమాని భారీగానే రిలీజ్ చేశారు. భీమా సినిమా రిలీజ్కి ముందు మంచి బజ్ క్రియేట్ కనిపించింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ అయింది. నైజాం ఆంధ్ర 600 స్క్రీన్స్, ఇండియా ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్స్, ఓవర్సీస్ 200 చోట్ల బొమ్మపడి మొత్తంగా 900 స్క్రీన్లలో రిలీజ్ అయింది. భీమా సినిమా పాజిటివ్ ఓపెనింగ్స్ని సంపాదించుకుంది. బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టి 40% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఇప్పటికీ కూడా. తొలి రోజు 6.5 కోట్లు తీసుకువస్తే గతంలో రామబాణం చిత్రం కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది మొదటి రోజు. రెండో రోజు కూడా నిలకడగా వసూళ్లు సాధించింది, 4 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. మూడో రోజు 41% ఆక్యుపెన్సీతో 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. వీకెండ్లో మంచి కలెక్షన్స్ రాబట్టింది భీమా సినిమా. నాలుగో రోజు దాదాపు 3 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అడ్వాన్స్ బుకింగ్ బట్టి. ఇప్పటికే టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి 3 కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చంటున్నారు.